ఏ
మమ్మ నువ్వు మంచి హ్యాపీ ఫీల్ అవుతావు మమ్మ, నీకు మంచి మాట చెప్తా.
ఏంట్రా మామ డబ్బులే ఉన్నా ఏంటి సిట్టింగా? మామ డబ్బులే ఉన్నా ఏంటి సిట్టింగా?
పార్టీ చేసేంత డబ్బులు లేవు, పార్టీ ఇచ్చేంత స్టేటస్ లేదు సార్.
మరి స్వామి సిట్టింగ్ కాదు స్వామి, నీకు ఎప్పుడైనా సిట్టింగ్ అయినా
చెప్పు చెప్పు ఏంటి?
మనకి పెళ్లి కుదిరిందా?
అయితే ఖచ్చితంగా ఇంగ్లీష్ న్యూస్ పేపర్లు పిలిచి కవర్ చేయమనాలరా.
ఏ ఎవడు నీకు పిల్లలు ఎత్తున్నాడా?
నవ్వుతావు, మనకేం తక్కువరా?
నీకేమన్నా ఉందా?
ఏముందాలరా, ఒరే మగోడైతే చాలు కదరా.
రే ఉందంటే జాబు కట్టారా?
జాబ్ ఉంది ఉందిలే మమ్మ, మనం పోషించగల దమ్ము ఉంది మన దగ్గర.
దమ్ము విషయం పక్కన పెట్టి కానీ ఇప్పుడు ఏంటి అంత హడావిడిగా ఓకే ఆయుస్ పడతా వచ్చా?
ఏం లేదు మామ, మరి పెళ్లి కూతురు తరపున ఫోటోలు అడుగుతున్నారు. మనీ ఫోటో చూస్తేనే మనం అంటే ఒక రేంజ్ ఉండాలి కదా.
పెట్టి ఒరే రేంజ్ అంటే ఫస్ట్ నువ్వు అందంగా ఉండాలి కదా.
మనకేం తక్కువ మామ, ఆల్ ఇండియా అండర్ గడిపిన బిద్దురుంది మనకి, బిద్దురుంది మనకి.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి ఎతవా.
ఓ ఇప్పుడు ఏమంటావు అయితే?
మంచి ఫోటోలు దిగాల,
ఫోటోలు దిగాలంటే
నువ్వే తీయాలి మామ, కొంచెం ఏమనుకోకు మామ.
కెమెరా కావాలరా.
కెమెరానా? కెమెరా అయితే ఇప్పుడు ఎక్కడిది మామ కెమెరా?
మా ఫ్రెండ్ గారి దగ్గర ఉందిరా, కాకపోతే ఆడు రెంట్ ఇస్తాడు కానీ 1000-1500 తీసుకుంటాడు రోజుకి. నీకైతే 1000 రూపాయలకి ఇప్పిస్తాను మరి.
మన కాలు పట్టుకున్నావా, నాకు 100 రూపాయలే ఉన్నాయి మాకున్నావా, నాకు 100 రూపాయలే ఉన్నాయి మా,
లేవు, ఒక్క రూపాయలు నా దగ్గర చెప్తున్నా నేను నీకు ఇవాళ.
ప్లీజ్ మామ ఏదో ఒకటి చెయ్యి మామ.
రే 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 కెమెరా మంద కాదురా, మా ఫ్రెండ్దిరా.
అయ్యో మీ ఫ్రెండే మామ, ఒక మాట అడుగు మామ ఏమని.
అరే మా ఫ్రెండ్ గారి దగ్గర కత్తి లాంటి ఫోన్ ఉందిరా, దాన్ని తీసేయచ్చు, కెమెరా ఫోటోలా వస్తాయి.
ఏదో ఒకటి చెయ్యి మామ, నీకు దండం పెడతా. ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి, నీ ఇష్టం మామ.
ఇప్పుడు నువ్వు పెళ్లి చూపులకి వెళ్తున్నావు, ఇంకా దేనికన్నా వెళ్తున్నావారా ఊరికి?
పెళ్ళి సిప్పులకి వెళ్ళరా
సర్లే సర్లే దా నేను ఫోటోలు తెస్తా కానీ.
మామ. ఒక్కొక్క ఫోజుకి అమ్మాయి మన దగ్గరకు వచ్చే టచ్ చేసుకోవాలా, అటు ఉండాలి ఫోటోలో.
రే ఆశ కాదు సిగ్గుండాలిరా.
సిగ్గెందుకు మనకేం తక్కువ మామ.
రే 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 ముందు ఫోటో షూట్కి వెళ్దాం బా.
మామ చొక్కా తీసి బాడీ చూపించాలి ముందు.
రే నువ్వు వెళ్ళేది పెళ్లి చూపులకి రా, బాడీ బిల్డర్ కాదు.
ఏదో మామ, ముందు మన బాడీ చూసి అమ్మాయి ఫ్లాట్ అయిపోవాలి కదా, అందుకనే.
సోదేనా ఫోటోలు దిగేది ఏమన్నా ఉందా?
పద పద పద, ఫోటోలు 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 మీద మనకి
ఉందా పద మామ. ఫస్ట్ పోస్ట్ చెప్తా చూడు, మామూలుగా ఉండదు, అమ్మాయి ఫ్లాట్ అయిపోద్ది. మామ ఇలా పెట్టు మామ, సరిగ్గా ఉంటుంది మామ.
మామ. ఇలాగేనా చూడు, బాగుందా? ఎంతనా ఫోటో కూడా
మామ అంతే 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 ఆగు. ఓకే మామ,
మామ. ఫోటో ఫోటో ఫోటో
సరిగ్గా వచ్చింది మామ.
ఏంది మామ అది? ఏమో బాత్రూంలో నెట్లు కూర్చున్నట్టుంది ఏంద్ర అది.
కొత్త పోజ్ మామ, ట్రెండ్.
సరేలే మామ, ఏదో చెప్పు. ఇంకోటి ఇంకోటి మళ్ళీ
ఓకే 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 మామ, ఈ పోజ్ చూస్తే అమ్మాయి పరిగెత్తకుండా వచ్చింది నీ దగ్గరికి చూడు.
ఇట్లా పెట్టి మామ సరిగ్గుండిద్ది ఫోజు.
ఏం ఫోజురా ఇదేందిరా, ఉత్సవం పోసుకుంటున్నావేందిరా, ఇదేందిరా ఉత్సవం పోసుకుంటున్నావేందిరా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏం చెప్పాలరా తన సంబంధం ఏందా ఫోటో అంటే నేనేం చెప్పాలరా? మరి నాయన స్వచ్ఛ భారత్ ఫోజులు నాకు వద్దు నాయన, కొంచెం మంచిగా చెప్పు స్వామి.
ఏంట్రా నీకు ఇంత మంచి ఫోటోలు తెస్తాను, నీకు స్వచ్ఛ భారత్ ఫోటోలు ఉన్నాయా? నేను దీని పోరా బాబు,
సరే సరే మామ, ఏదో ఒకటి తీలే మామ.
ఊరికే నీకు ఫోటోలు తీయడం ఎక్కువ మళ్ళీ.
సరే బాగుంది మామ, బాగా తీసావు.
వెళ్ళి కెమెరా తెచ్చుకో అయితే నేను దీని వెళ్ళు.
ఇదిగో ఈ ఫోజుగా, ఇదేగా ఇదేగా మామ, సూపర్ ఫోజ్ మామ. ఇంకమ్మ చిరంజీవి ఫోజ్ మామ అదే.
మరి లేకపోతే
జోక్ అన్నాలే మామ, పెద్ద సీరియస్ తీసుకుంటుంది మామ.
సరే వెళ్ళు తెత్తా.
సరే కానీ ఇలా పెట్టనా ఇలా పెట్టనా?
అరే ఏంట్రా నాటకాలా, నేను దీని వెళ్ళు ఊరికే చెబుతుంటే.
సరే మామ చూడు చూడు, ఇదిగో ఇదిగో. అంతేనా?
అంతే మామ,
బాగుందా?
సరిగ్గా వచ్చింది మామ.
ఇంకో ఫోజ్ ఇంకో ఫోజ్ ఇంకో ఫోజ్ చెప్పు
మామ మామ ఇదిగో ఈ ఫోజ్ పెట్టు.
చూడు, అంతేనా?
అంతే మామ, మామ సూపర్ ఉంది మామ. మామ ఇలా పోజ్ పెట్టు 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 పెట్టు.
ఇదిగో ఇదిగో
ఓకే అంతే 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 మామ. ఇప్పుడు ఇంకా ఇగో ఇలా ఇలా మామ, ఇలా పైకి చూడు పైకి చూడు పైకి చూడు.
పడుకోను. ఇదిగో మా నాయన ఒళ్ళు గుల్ల అయిపోయింది స్వామి. ఏం ఫోజులు రా బాబు. మామ ఫోటోలు చూపి మమ్మ, దెబ్బకి మమ్మ
ఇదిగో మామ.
ఫోటోలు వేయరా.
మామ నిజంగా ఫోటోలు అయ్యి అంటే ఏందా నీకు ఫోటోలు చెప్పే కంగారులో ఫోటోలు క్లిక్ చేయడం మర్చిపోయారా? ఫోటోలు క్లిక్ చేయడం మర్చిపోయారా?
ఒరే ఎంత పని చేసావు.
మీకు కూడా ఫోటోలు దిగాలని ఉందా? అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పారా?
ఏం చెప్పేది, నీ వల్ల నా పెళ్ళికి క్యాన్సిల్ అయిపోయింది.
చెప్పరా, ఫీల్ అవుతారా?
మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా? అయితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి, ఆన్లో పెట్టుకోండి.
బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.
Bye bye.